చేసిన త్యాగం అనేది మనకి తప్పనిసరి యూజ్ అవుతుంది.
సార్ పదిహేనవ తేదీ ఏపీజే కలాం బర్త్ యానివర్సరీ ఉంది వరల్డ్ స్టూడెంట్ డే కూడా ఆ రోజు ఉంది నాలుగు గంటలకు అందరికి ఆహ్వానం.
చదవకుండా సూళ్ళూరుపేటకు వచ్చి ఇక్కడి నుంచి తిరిగి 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 యూఎస్ పోవడం జరిగింది. అందువల్ల ఇది ఎప్పుడు స్పెషల్ ప్లేస్. అందులో మా ఫాదర్ ఇక్కడ మూవ్ అవ్వడం నేను కూడా ఇప్పుడు ఆ, మీ అందరికీ తెలుసు మన్నార్పూర్ pretty soon I'm going to become resident of Mannarpur Uma కూడా ఇక్కడ ఉన్నారు. ఉమా ఆ, ఇక్కడ ఉమా ఉమా కూడా నేను మూవ్ అయిపోతున్నాను చెన్నై చెన్నై నుంచి. So Sullurpeta is going to become my home town also అలా ఈ స్కూల్ అంటే ఎస్పెషల్లీ ఈ రూమ్ అన్నా మాకు చాలా ఆ- ఆ బిల్డింగ్ ఈ రూమ్ అంటే ఈ హై స్కూల్తో మాకు ఈ రూమ్తో ఒకటే అనుబంధం. ఇదంతా ఆ, బయట మా రూమ్స్ అన్ని ఎన్టీసీ వాళ్ళకి అన్ని సో దీన్ని ఆ, ఇక్కడికి వచ్చినప్పుడు అంతా ఏదో దీనికి ఇంకా ఎక్కువ చేయాలి అలా నా తపన వస్తుంది. ఏదో చిన్న
You all very busy in your own work.
మీటింగ్లో ఉన్నాను.
నేను ప్రతి ఒక్కరి టైంని వాల్యూ ఇస్తాను.
బయట
నా టైం నాకెంత విలువ, మీ టైం మీకు విలువ అనేది నా ఉద్దేశం.
ఇంటిగ్రేషన్
ఈ ఇనిషియేటివ్ ఏంటంటే ఎడ్యుకేషనల్ హెల్ప్ ఫర్ స్టూడెంట్స్ అనేది ఏదైనా చేయాలని. నేను చదివే టైంలో నాకు తెలుగు విజ్ఞాన పారితోషికం అని ఒకటి వచ్చింది. నేను లక్కీగా start sir I got and I still feel felt good అని నేను వచ్చిన వన్ వీక్గా ఒక వన్ అవర్ ప్రిన్సిపాల్తో, వన్ అవర్ హెడ్ మాస్టర్తో, వన్ అవర్ జెడ్పిహెచ్ఎస్ హెడ్ మిస్ట్రెస్తో మాట్లాడాను. ఈ స్కూలు, ఆ కాలేజీ, మన కాలేజీ జెడ్పిహెచ్లో టోటల్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కొంచెం పావర్టీ పూర్గా ఉంది. అమ్మకి వందనం రిసీవర్స్గా ఉన్నారు. ఇక్కడ త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ ఈ స్కూల్లో, త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ కాలేజ్, అవి రెండుగా డివైడ్ అయిన కాలేజీలు ఎల్పి.